ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మరి ఈ వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఒక ప్రజాప్రతినిధి, ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి విపరీతంగా ఈరోజు మన పాత్రికేయ మిత్రుడిని థ్రెటనింగ్ చేయడము, అదేవిధంగా అనరాని మాటలు అనడము, బూతు మాటలతో తిట్టడము, ఇది ప్రజాస్వామ్యాన్ని ధిక్కరించిన విషయం అని చెప్పేసి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి గారు చేసేటువంటి నిర్వాకానికి నాంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణను మనం సాధించుకున్నది ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు వారు చేసినటువంటి త్యాగము, అనేక మంది మన పిల్లలు ప్రాణత్యాగాలు చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో, తెలంగాణ సిద్ధించిన తదుపరి తెలంగాణలో ధర్నాల చౌకులను మరి అదేవిధంగా ర్యాలీలను బ్యాన్ చేసినటువంటి యొక్క ఈ కేసీఆర్ యొక్క నియంత్రిత ధోరణి ఈరోజు దాని రిజల్టే ఇక్కడ ఈ మహిపాల్ రెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్యే తన దురహంకారాన్ని ఒక పాత్రికేయ మిత్రుని మీద చూపించి, ప్రతాపాన్ని చూపిస్తూ అతని జీవితానికే విఘాతం కలిగించే విధంగా అతను మరి థ్రెట్ చేయడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. వెంటనే ఇక్కడ ఏదైతే ఈ యొక్క లా అండ్ ఆర్డర్ చూసేటువంటి యొక్క పోలీసులు ఎవరైతే ఉన్నారో వెంటనే ఈ శాసనసభ్యుని అరెస్ట్ చేసి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా నేను ఈ విషయాన్ని మరి మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులతో కూడా ఇవాళ మాట్లాడడానికి నేను వెళ్తున్నా. ఇక్కడ నుంచి రిపోర్ట్ అంతా తీసుకొని తదుపరి కార్యాచరణ ఏ విధంగానైతే ఇక్కడ పాత్రికేయ మిత్రుల మీద జరిగేటువంటి యొక్క దౌర్జన్యం ఏదైతే ఉందో, పేద ప్రజల మీద జరిగేటువంటి దౌర్జన్యం ఏదైతే ఉందో, పేద ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడంలో ఈ యొక్క రాష్ట్రం ఏ విధంగా ఫెయిల్ అయిందో ఈ విషయాలన్నింటినీ చర్చించి తగు ముందు తీసుకునేటువంటి యొక్క చర్యను మరి తర్వాత తెలియజేస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి ఇప్పుడు ఇంతకు ముందే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి అన్నారు. మరి వెంటనే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడమే కాదు, వెంటనే ఆ శాసనసభ్యుని మరి అరెస్టు చేయాలి, అతని మీద చర్యలు తీసుకోవాలని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులను ధిక్కరించి ప్రాణహాని తలపెట్టే విధంగా మాట్లాడినటువంటి అతన్ని మీద చర్య తీసుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.